Welcome to learn for tomorrow. cheyi cheyi kalupudam. దేశభక్తి గేయం.
cheyi cheyi kalupudam, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. cheyi cheyi kalupudam. అవయవాలు వేరైనా ఆత్మ మాత్రమొక్కటే, ప్రాంతం పేరేదైనా ప్రజలంతా ఒక్కటే. భాషలెన్ని పలికినా భావ సంపదొక్కటే, ప్రమాదాలు ఎదురైతే ప్రతిస్పందనమొక్కటే. cheyi cheyi kalupudam, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. cheyi cheyi kalupudam. కంటి నలుసు కాలి ముళ్ళు కలిగించే బాధలను, గుండె రగుల మెదడు కదుల కరముల తొలగించురా. భరత భూమనే సీమను బాధలు పెళ్ళుబికినా, మన కండలు కరిగించి ఇడుములు తొలగించుదాం. cheyi cheyi kalupudam, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. cheyi cheyi kalupudam. జనశక్తిని జాతి కొరకు జాగృతమనరించుదాం, ఒకే తల్లి బిడ్డలమను ఊహని చట పెంచుదాం. వందే మాతరమంటూ ముందు ముందుకేగుదాం, ఒకరికొకరు తోడు నిలచి ఉన్నతి సాధించుదాం. cheyi cheyi kalupudam, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. cheyi cheyi kalupudam.